నమస్తే, welcome to happy journey. నేను అరుణ. కైలాస మానస సరోవర యాత్ర అనగానే తెలుగు రాష్ట్రాల్లో అందరికీ వినిపించే పేరు శ్రీ గాయత్రి టూర్స్. దశాబ్దాలుగా కైలాస యాత్ర సహా ఎన్నో దేశ విదేశీ యాత్రలు నిర్వహిస్తూ అందరికీ సేవా దృక్పథంతో సర్వీస్ చేస్తున్న శ్రీ గాయత్రి టూర్స్ అధినేత భరత్ శర్మ గారు ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి టూర్స్ అండ్ ట్రావెల్స్కి సంబంధించిన అప్డేట్స్ 2026లో ఏ విధంగా ఉండబోతున్నాయి అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మా. ఫైన్ తల్లి.
Happy to see you.
Yeah, thank you అమ్మా.
సార్, మనకి మైన్ కైలాస మానస సరోవర యాత్ర అంటే లైఫ్ టైం డ్రీమ్గా అందరూ భావిస్తారు. ఒక్కసారైనా లైఫ్లో చూడాలి, వెళ్ళి రావాలి అనుకుంటారు. అసలు కైలాస మానస సరోవర యాత్ర గురించి ఎక్కడుంది, ఏంటి ప్రాసెస్ ఏంటి చెప్తారా?
ఎస్ అమ్మా, యాక్చువల్గా ముందుగా సాక్షి టీవీ ప్రేక్షకులు నమస్కారం. కైలాష్ అండ్ మానసరోవర్ యాత్ర అనేటువంటి ఒక పదం వినంగానే ప్రతి ఆధ్యాత్మిక చింతన ఉన్నటువంటి వారందరికీ కూడా ఇది ఒక లైఫ్ టైం అచీవ్మెంట్ లాగా, లైఫ్ టైం డ్రీమ్ లాగా భావించేటువంటి ఒక యాత్ర కైలాస యాత్రగా మనం చెప్పవచ్చు. ఇది భౌగోళికంగా ఒకప్పుడు మన భారతదేశంలో ఉన్నప్పటికీ కాలక్రమేణా ఇది మన భారతదేశం నుండి Tibet which is occupied by China, మనం నేపాల్ ద్వారా వెళ్ళేటువంటి ఒక యాత్రగా మారుతూ వచ్చినటువంటి ఒక పరిస్థితి మనం చూస్తున్నాం. ఒకసారి మనం గమనిస్తే మనకు మహాన్యాసంలో ఒక శ్లోకం చెప్తారమ్మా. కైలాస శిఖరే రమ్యే శంకరస్య శివాలయే దేవతాస్తత్ర మోదంతి తన్మే మనః శివ సంకల్పమస్తు అని చెప్తారంటే ముక్కోటి దేవతలు సైతం ఆనందాన్ని, రమణీయతని, ఆహ్లాదాన్ని పొందేటువంటి యొక్క గొప్ప ప్రదేశమే ఈ కైలాస యాత్రగా, కైలాసగిరిగా చెప్తూ వస్తారు. మనం మన కంటితో ఇటు బ్రహ్మలోకంలో కానీ లేదంటే మన దేహంతో విష్ణులోకానికి కానీ వెళ్ళలేం. అటువంటిది కేవలం కైలాసగిరిని మాత్రమే ఈ సజీవ దేహంతో మనం దర్శించుకుంటాం కాబట్టి బొందితో కైలాసము అని చెప్తారమ్మా. కాబట్టి మానస సరోవరంలో ముక్కోటి దేవతలు బ్రాహ్మీ ముహూర్తంలో స్నానమాచరించేటువంటి అద్భుతమైనటువంటి యొక్క ఆశ్చర్యపరిచేటువంటి యొక్క అనుభూతితో పాటు మనం ఇతిహాసాల్లో, పురాణాల్లో చూస్తే కూడా తల్లి ఎన్నో ఇతిహాసాలు మనం చెప్తూ వస్తున్నాయి. బుద్ధుడు తన యొక్క జన్మ మాయాదేవి అక్కడ స్నానమాచరించి యోగ్యమైన సంతానాన్ని కావాలని కోరుకుందని చెప్పి, పూర్వం శంకరాచార్య స్వామి వారు కూడా చతురామ్నాయ పీఠాల్లో ఇప్పుడు పూజింపబడేటువంటి యొక్క దేవతార్చన శివలింగాలు కూడా అక్కడ నుండి తీసుకొచ్చినటువంటి చెప్తూ వస్తుంటారు. సో ఇలా చెప్తే కైలాస యాత్ర గురించి ఎంత చెప్పినా తక్కువే అని చెప్పచ్చు తల్లి.
ఈరోజు మీ ద్వారా నేను రెండు కొత్త విషయాలు విన్నాను సార్. ఒకటి బుద్ధుని గురించి, రెండు శంకరాచార్యులు చెప్పిన దాని గురించి.
ఎస్ అమ్మా.
అలాగే 2026లో కైలాస మానస సరోవర యాత్ర అనేది చాలా స్పెషల్ అని చెప్పేసి అందరూ అంటున్నారు. అసలు ఏంటి సార్ ఈ సంవత్సరం స్పెషల్?
ఎస్ అమ్మా, యాక్చువల్గా కైలాష్ మానసరోవర యాత్ర ఎవ్రీ ఇయర్ స్పెషలే. కానీ మనకి ఎట్లయితే గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి ఇటువంటి పుణ్య నదులందరికీ కూడా ఎట్లా అయితే ఎవ్రీ ఇయర్ మనకు పుష్కరము అనేటువంటిది 12 ఇయర్స్కి ఒకసారి సంభవిస్తుందో తల్లి, అదే రకంగా ఈ యొక్క కైలాష్ అండ్ మానసరోవర యాత్రకు సంబంధించిన ఈ రీజియన్కి కూడా, ఈ ప్రాంతానికి కూడా మానస సరోవరానికి ఈ 2026 అనేటువంటి ఈ సంవత్సరం వారి యొక్క దీంట్లో అశ్వ సంవత్సరము అంటారమ్మ. అంటే హార్స్ ఇయర్ అనేటువంటి ఒక ప్రతీక ఉంది వారికి. హార్స్ ఇయర్ అంటే మనకు పుష్కరం లాగా మనం భావిస్తూ వస్తాం.
ఓ.
కాబట్టి ప్రతి ఒక్కరు ఇటు జైన్స్ కానీ, బుద్ధిస్ట్స్ కానీ, లేకపోతే బోన్ మతస్థులకు చెందిన వారందరికీ కూడా ఖచ్చితంగా వారి లైఫ్ టైంలో ఖచ్చితంగా 12 టైమ్స్ కైలాస యాత్ర చేయాలి, 12 సార్లు కైలాసగిరి చుట్టూ పరిక్రమ చేయాలి అనేటువంటిది అది ఒక లైఫ్ టైం అచీవ్మెంట్ అమ్మ. అటువంటిది 12 టైమ్స్ చేయడానికి అవకాశం లేని వారు, కుదరని వారు ఈ 2026 సంవత్సరం లాంటి ఈ సంవత్సరంలో కైలాస యాత్ర చేస్తే 12 సార్లు యాత్ర చేసిన ఫలితం వస్తుంది అని వారికి గొప్ప ప్రతీక. కాబట్టి ఈ యొక్క కైలాస యాత్ర 2026లో కైలాస యాత్ర చేసిన వారికి 12 సంవత్సరాల కైలాస యాత్ర చేసినటువంటి ఒక పుణ్య ఫలితం వస్తుంది అని చెప్తారు. కాబట్టి ఈ 2026 సంవత్సరంలో కైలాస యాత్రకు అంత విశిష్టమైనటువంటి యొక్క ఇంపార్టెన్స్ ఉందమ్మా.
సో అంత విశిష్టత ఉన్నప్పుడు ఆల్మోస్ట్ అందరూ వెళ్ళాలని ప్లాన్ చేసుకుంటారు కదా సార్. మరి శ్రీ గాయత్రి ఎలాంటి ఏ రూట్ మ్యాప్ ఎంచుకుంటుంది, ఏ రూట్లో ఎక్కువగా జర్నీ ఉంటుంది?
ఎస్ అమ్మ, యాక్చువల్గా కైలాష్ మానసరోవర యాత్ర అనేటువంటి ఈ యొక్క రీజియన్ అంతా కూడా మనం ఇందాక గమనిస్తే ఇదంతా కూడా చైనీస్ వారి యొక్క ఆధీనంలో ఉండి పూర్తిగా టిబెట్ యొక్క రీజియన్లో ఎంతమంది రోజుకి ఎంటర్ అవుతున్నారు, ఎంతమంది ఎగ్జిట్ అవుతున్నారు అనేటువంటిది ఖచ్చితంగా మానిటర్ అవుతుంది తల్లి. సో అందుకే మనకు group permit and group visa stampings చేసేటప్పుడే ఒకరోజు ఎంతమంది ఎంటర్ అవుతున్నారో చైనీస్ ల్యాండ్లోకి రెగ్యులేట్ చేస్తారు.
ఓ.
మనం ఇప్పుడు కుంభమేళాకి, పుష్కరాలకు వెళ్ళినట్టుగా ఇష్టం వచ్చినట్టుగా వెళ్ళి మన సొంత కార్లు, సొంత బస్సులు వేసుకొని వెళ్ళి మనం అక్కడికి వెళ్ళిన తర్వాత ఏర్పాట్లకు, స్నానాలకు, తర్వాత అకామిడేషన్స్కి ఇబ్బంది పడి ఇంతటి హడావిడి ఎప్పుడూ ఉండదమ్మా. ఏ రోజు కూడా ఎంతమంది ఇన్ అవుతారో అంతమంది అవుట్ అవుతారు. ఆ ఏరియాలో ఎప్పుడు కూడా ఎంతమంది కైలాస యాత్రకి వెళ్తున్నారన్న రెగ్యులేషన్ అంటే జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఎక్కడ కూడా హడావిడి, రష్ లాంటివి ఉండదు.
ఓకే.
సో ఈ సంవత్సరం ఏప్రిల్ 15 నుంచి మే 15 వరకు లోకల్ వారిని అలౌ చేస్తే మిగతా మన ఇండియన్ పాస్పోర్ట్ హోల్డర్స్ని కానీ, other than Indian passport holders అంటే ఎన్ఆర్ఐస్ లాంటి వారిని కానీ మే 15 తర్వాత ఎంటర్ చేసేటువంటి ఒక సూచనలు కనబడుతూ ఉన్నాయి. అండ్ మరీ ముఖ్యంగా మీరు అడిగినటువంటిది రూట్స్ గురించి అడిగారు, ఏ రూట్స్లో కైలాస యాత్రకు వెళ్దాం వచ్చండి.
రూట్స్.
యాక్చువల్గా కైలాష్ మానసరోవర యాత్రకి భారత ప్రభుత్వం మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ ఏదైతే ఉందో అది government of India lucky draw ద్వారా తీసి కొంతమందిని పికప్ చేసుకొని around 400 to 500 members total India వైజ్లో pickup చేసుకొని వారికి హెల్త్ చెకప్స్, సర్టిఫికేట్స్ అన్నీ కూడా చెక్ చేసి వాళ్ళు మెడికల్గా ఫిట్గా ఉన్నారు అనేటువంటి వారికి మాత్రమే ఈ కైలాస యాత్రకి అనుమతిస్తారు. ఇది వయా ఢిల్లీ ద్వారా సాగుతుంది, ఉత్తరాఖండ్ లిపులేక్ పాస్ ద్వారా. ఇది ఆల్మోస్ట్ 25 డేస్ పడుతుంది.
ఓ.
ఆల్మోస్ట్ 5 ప్లేసెస్లో మనం హెల్త్ చెకప్స్ ఉంటాయి. ఏ ప్లేస్లో మనం డౌన్ అయిపోయినా సరే తిరిగి మళ్ళీ మనం బ్యాక్ రావాల్సింది తప్ప మనం ముందుకు వెళ్ళడానికి అనుమతించరు. కఠినమైనటువంటి ఒక మార్గంలో సాగేటువంటి యాత్ర.
ఇది పక్కకు పెడితే ఇంకొక మార్గం అంటే చాలా వరకు మాలాంటి ప్రైవేట్ ఆపరేటర్స్ అందరూ ఆర్గనైజ్ చేసేటువంటి ఒక మార్గాలు ఒక రెండు ఉన్నాయమ్మ. ఒకటి కాఠ్మండు నుంచి మనం బై రోడ్డు మార్గం గుండా ట్రావెల్ చేయడం టిల్ కైలాష్ వరకు.
హ్మ్. హ్మ్.
మనం హైదరాబాద్ నుంచి కాఠ్మండు, నేపాల్ క్యాపిటల్ అయిన కాఠ్మండు ఫ్లై అయ్యి ఓన్లీ పశుపతినాథ్ లోకల్ సైట్ సీయింగ్స్ చూసుకొని అక్కడ నుండి మనం కీరోంగ్, సాగా, అక్కడ నుండి న్యాలం అనేటువంటి ఒక ప్లేస్ దాటి మనం సాగా అనేటువంటి ఒక ప్రదేశంలో అక్లమటైజ్ అయ్యి అక్కడ నుండి మనం మానస్ సరోవర్, డార్చన్, యమద్వార్, కైలాష్గిరి పరిక్రమ చేసి వచ్చేటువంటి మార్గం.
హ్మ్.
ఇది హైదరాబాద్ టు హైదరాబాద్ మనం మొదలు పెడితే సుమారుగా మనకు 1900 కిలోమీటర్లు బై రోడ్డు మార్గం గుండా మనం ట్రావెల్ చేస్తాం from Kathmandu to Kathmandu.
హ్మ్. ఆ!
So 14-15 రోజులు మనం Kathmandu to Kathmandu by road travel చేసి మన ఓపికంతా కూడా హై ఆల్టిట్యూడ్లో జర్నీలో సాగుతూ పోయి చివరికి టైంకి నిద్ర లేక ఫుడ్ అనేటువంటిది జర్నీలో మనం ఎక్కడో మనం పెట్టవలసిన టైంలో అక్కడ ఆటంకాలు, ఇబ్బందులు ఏర్పడిన అవకాశం వల్ల సీనియర్స్ ఎక్కువ ప్లాన్ చేసుకుంటారు కాబట్టి వారికి ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది.
హ్మ్.
సో కైలాష్ యాత్రకి ఈ రోడ్డు మార్గం గుండా వెళ్ళి వచ్చినటువంటి వారిని ఎవరిని టచ్ చేసినా వారి సాటిస్ఫాక్టరీ లెవెల్స్ ఖచ్చితంగా డౌన్ అయ్యే ఉంటాయి.
హ్మ్.
సో ఈ రెండు మార్గాలు కాకుండా the best Kailash మార్గము హెలికాప్టర్ ద్వారా మనం హైదరాబాద్ టు లక్నో ఫ్లై అయ్యి లక్నో నుండి నేపాల్గంజ్ ఒక 4 అవర్స్ డ్రైవ్, అక్కడ నుండి సిమీకోట్ అనేటువంటి ఒక ప్రాంతానికి ఒక 30 మినిట్స్ ఫ్లై చార్టర్డ్ ఫ్లైట్లో వెళ్ళడం, అక్కడ నుండి హిల్సా అనేటువంటి ఒక టిబెట్ బార్డర్కి హెలికాప్టర్స్లో మనం ఫ్లై అయ్యి అక్కడ నుండి జస్ట్ ఒక 1 అవర్ ఎమిగ్రేషన్ ఫార్మాలిటీస్ అన్ని పూర్తి చేసుకొని బార్డర్లో అక్కడ నుండి మనం తక్లాకోట్ అనే ప్లేస్కి ఒక 1 అవర్ డ్రైవ్, అక్కడ ఒక 2 డేస్ మనం కంప్లీట్గా అక్లమటైజ్ అయిన తర్వాత అక్కడ నుండి జస్ట్ మనం మానసరోవరంకి ఒక 2 అవర్స్, అక్కడ నుంచి కైలాసగిరి యమద్వార్ వరకు 1 అవర్, టోటల్గా మొత్తం 8 అవర్స్ మాత్రమే జర్నీ సాగింది కైలాసానికి వెళ్ళడానికమ్మా.
హ్మ్. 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 14 రోజుల రోడ్డు టూర్‌ని మనం ఎంత సింపుల్‌గా ఎంతో భక్తి శ్రద్ధలతో సేఫ్‌గా చేసుకొని రావచ్చు సార్ మీరు చెప్పిన దాన్ని బట్టి.
ఎస్, చేయొచ్చు. ఈ యాత్రకి రోడ్డు మార్గం గుండా చూసిన దానికి మనకి 18 డేస్ అవుతాయమ్మా. ఈ యొక్క హెలికాప్టర్ మార్గం గుండా వెళ్ళిన దానికి కేవలం మనం 9 డేస్లో మ్యాక్సిమం హైదరాబాద్ తిరిగి రావచ్చు.
హ్మ్. హ్మ్.
మన శక్తి, మన ఎబిలిటీ, మన యొక్క ఓపిక అంతా కూడా కైలాస యాత్ర యొక్క పరిక్రమలో యూస్ చేసుకోవచ్చు. కాబట్టి the best మార్గం. 2025 సంవత్సరంలో వందల మంది ట్రావెల్ చేసినా కూడా వారందరూ కూడా ఎక్కువ శాతం చూస్ చేసుకున్నటువంటి యొక్క మార్గం అంతా కూడా హెలికాప్టర్ మార్గము అని చెప్పచ్చు. అయితే రోడ్డు మార్గం కూడా గుండా మనం ట్రావెల్ చేయడానికి ఓపిక కావాలి. ప్లస్ మాలాంటి ట్రావెల్ ఆపరేటర్కి రోడ్ మార్గం గుండా ఆపరేట్ చేయడం అనేది ఈజీగా ఉంటుంది.
హ్మ్.
ఎందుకు అంటే ఒకటే కిచెన్ స్టాఫ్తో, లిమిటెడ్ స్టాఫ్తో త్రూ అవుట్ యాత్ర అంతా కొనసాగించవచ్చు.
హ్మ్. ఓకే. కిచెను, ఫుడ్డు మొత్తం మీరే చూసుకుంటారు.
ఎందుకంటే హై ఆల్టిట్యూడ్ ప్రాంతము ప్లస్ చైనీస్ నేపాల్ ల్యాండ్లో మన ఓన్ ఫుడ్ లేకుండా మనము అక్కడ ఉన్నట్టుగా ఫుడ్ మీద డిపెండ్ అయ్యి మనం అక్కడికి వెళ్ళి మనం ఆయా ఆహార పదార్థాలు తీసుకోవడంలో మనలాంటి ఏజ్ గ్రూప్ వారికే ఫుడ్ అనేటువంటిది మారితే పక్క స్టేట్కి వెళ్తేనే మనం భోంచేయలేము.
ఆ!
అటువంటిది 10 డేస్ యాత్రలో ఈ పెద్దవారు మన డైట్ లేకుండా ఆ డైట్ తీసుకొని రెసిస్ట్ కావడం ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి మన సౌత్ ఇండియన్ టీమ్ కిచెన్తోనే త్రూ అవుట్ యాత్ర కొనసాగుతూ వస్తుంది.
హ్మ్.
అదే హెలికాప్టర్ రూట్లో అయితే ఎక్కడ కూడా మనం పెద్దగా లెంతీ జర్నీ చేసింది లేదు.
చాలా అక్లమటైజేషన్ పాయింట్స్ దొరుకుతాయి. ప్లస్ హై ఆల్టిట్యూడ్కి స్లోగా మనం అడ్జస్ట్ అవుతూ వెళ్ళొచ్చు, ఎక్కడ కష్టపడకుండా వెళ్ళి రావచ్చు. పరిక్రమ అనేటువంటిది మనం తీసేస్తే not even 1 kilometre కూడా నడవకుండా మనం కైలాస యాత్ర చేయొచ్చు. మన స్టాప్ వాచ్ పెట్టుకొని మనం కరెక్ట్గా ఎయిర్పోర్ట్లో, ఫ్లైట్లో వాటిలో నడిచింది కాకుండా హెలికాప్టర్ దిగిన తర్వాత మళ్ళీ హెలికాప్టరో ఫ్లైటో ఎక్కేటప్పుడు, బస్సు ఎక్కేటప్పుడు మొత్తం లెక్క వేస్తే కైలాస యాత్ర అంతా పూర్తయినంత వరకు మనం లెక్కేస్తే 1 కిలోమీటర్ కూడా మనకు వాక్ ఉండదమ్మా. సో రెండు కాళ్ళు లేకుండా కూడా వీల్ చైర్లో కూడా ఒక పర్సన్ని తీసుకెళ్ళచ్చు కైలాష్కి. That is proven last year. కాబట్టి కైలాస యాత్ర హెలికాప్టర్ మార్గం గుండా వెళ్ళేటువంటి ఒక మార్గం చాలా సులువుగా ఉంటుంది, సులభంగా ఉంటుంది. And at the same time కస్టమర్కి ఈజీ పాయింట్, ట్రావెల్ ఆపరేటర్కి ఎన్నో పాయింట్స్లో ఎక్సర్సైజ్ చేసి ఎగ్జిక్యూట్ చేసి టీం వర్క్ ఎక్కువ ఉన్నటువంటి ఒక పాయింట్ అని చెప్పొచ్చమ్మా.
ఓకే సార్, దానికి ఎన్ని రోజులు ముందుగా అప్రోచ్ అవ్వాలి మిమ్మల్ని? దీనికి ఉన్న రూల్స్ ఏంటి, రెగ్యులేషన్స్ ఏంటి?
ఎస్ అమ్మా, యాక్చువల్గా కైలాష్ మానసరోవర్ యాత్ర అనేటువంటి యాత్రకి సంకల్పించాలన్నటువంటి ఆలోచన ఉన్నప్పుడు, దాన్ని ఆచరణలో పెట్టుకోవాలన్నప్పుడు ఖచ్చితంగా మన యొక్క valid passport at least 6 months నుంచి 1 year వ్యాలిడిటీతో కలిగి ఉన్నటువంటి యొక్క పాస్పోర్ట్ హోల్డర్ అయితే మనం ఈ యాత్రకి సంకల్పించుకోవచ్చు. కొన్ని కొన్ని వీసా అండ్ పర్మిట్ డాక్యుమెంటేషన్స్ ఉంటాయి. ఆ వీసా డాక్యుమెంటేషన్ కోసం కావాల్సిన ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది. అదంతా కూడా Gayatri tours and travels team handle చేస్తూ వస్తుంది. అట్లీస్ట్ 3 to 4 months ముందు, అంటే మనకి ఇదంతా కూడా మేలో మొదలవుతుందమ్మ యాత్ర. May, June, July, August, September వరకు సాగేటువంటి యాత్రకి మనం ఫిబ్రవరి, మార్చ్ నుండే మనం పర్మిట్ అండ్ వీసాస్ అన్నీ కూడా మనం చూసుకోవాల్సి వస్తుంది. ఈ సంవత్సరం ఇందాక మీరు అడిగినట్టుగా అశ్వ సంవత్సరము, హార్స్ ఇయర్ కాబట్టి ఇంకా కూడా ఎక్కువగా రద్దీ ఉంటుంది. కాబట్టి పర్మిట్స్కి మనం తొందరగా అప్లై చేసుకోగలిగితే మనకు ఏ మంత్ అయితే అనుకూలంగా ఉందో ఆ ప్రిఫర్డ్ మంత్, ప్రిఫర్డ్ డేట్కి మనం ట్రావెల్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుందమ్మా.
సరే, ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్ వాళ్ళు ఈ యాత్రకు వెళ్ళొచ్చు? ఏజ్ లిమిట్ ఏమైనా ఉందా?
ఎస్ అమ్మా, యాక్చువల్గా కైలాష్ మానసరోవర్ యాత్ర అనేది అబో సీ లెవెల్, చాలా హైట్కి వెళ్తున్నాం. ఆల్మోస్ట్ 4850 మీటర్స్ పైన దాటి వెళ్ళేటువంటి ఈ యొక్క దీనికి సహజంగా పెద్ద వయసులో ఉన్న వారికి లంగ్ ఇన్ఫెక్షన్స్, బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ ఉంటాయేమో అనే ఉద్దేశంతో, మరీ చిన్నపిల్లలకి ఏదన్నా వారికి మెంటల్ అబిలిటీ జరిగితే, ఏదన్నా కాస్త బాడీ మెటబాలిజంలో చేంజెస్ అవుతూ ఉంటే కనీసం ఎక్స్ప్రెస్ చేయడానికి కనీసం వారికి అవగాహన ఉండాలి. కాబట్టి 13 years నుంచి మొదలు పెడితే 2025 వరకు కేవలం 69 వరకు మాత్రమే అలౌ చేశారు. 2025 లాస్ట్ ఇయర్లో ఈవెన్ 75 years ఉన్న వారిని కూడా సమ్ స్పెషల్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో కొన్ని కొన్ని మెడికల్ సర్టిఫికేట్స్ ప్రొవైడ్ చేసి, ఎస్ ఇతను హై ఆల్టిట్యూడ్ ట్రావెల్ చేయడానికి ఫిట్గా ఉన్నటువంటి ఒక పరిస్థితి ఉంది అనుకున్నప్పుడు వారిని కూడా అలౌ చేశారు. సో అరౌండ్ 75 years ఉన్నంత వరకు హెల్త్ ఇష్యూస్లో బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ లేనటువంటి వారు అందరూ ఈ యొక్క యాత్రని ఈ సంవత్సరం చేయడానికి చైనీస్ గవర్నమెంట్ అలౌ చేస్తుందమ్మా.
సహజంగా ఏ హెల్త్ ఇష్యూ ఉన్న వాళ్ళు ఈ జర్నీ చేయకూడదు సార్? ఎందుకంటే ఆస్తమా ఉన్న వాళ్ళకి బ్రీతింగ్ అనేది చాలా పెద్ద ఇష్యూ. సో ఏ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఈ జర్నీ చేయకూడదు?
ఎస్ అమ్మా, యాక్చువల్గా హై ఆల్టిట్యూడ్ అనేటువంటి ఈ యొక్క సిక్నెస్కి సహజంగా ఆస్తమా ఉన్న, బ్రీతింగ్ ఇష్యూస్లో ముందుగా రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ ఉన్నా, లంగ్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా, ఇటువంటి ఉన్నటువంటి వారెవ్వరూ కూడా ఈ యొక్క యాత్రకి చేసే కంటే ముందు మనకు రెస్పిరేటరీ సిస్టమ్ కాస్త వీక్గా ఉన్నప్పుడు మనం కాస్త జాగ్రత్తగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఒక పల్మనరీ డాక్టర్ని సంప్రదించి మనం LFT lung functioning test అని, PFT pulmonary functioning test అనేటువంటి రెండు టెస్ట్ చేయించుకుంటే మనకు సబ్కాన్షియస్ మైండ్ ధైర్యంగా ఈ యాత్ర చేయొచ్చు అనేటువంటి ఒక సంకల్పాన్ని మనం ముందు పెట్టుకోవచ్చు. కాబట్టే ఈ యాత్రకి ఏదో మనం ఈరోజు బుక్ చేసుకొని రేపు వెళ్తున్నాం అనేది కాకుండా అట్లీస్ట్ ఒక 3 to 4 months ముందు మన యొక్క ఫుడ్ డైట్లో కూడా కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తీసుకోకుండా ప్రోటీన్ ఫుడ్ ఎక్కువ తీసుకుంటూ, రైస్ తక్కువ చేసి మిగతా పదార్థాలు ఎక్కువ తీసుకుంటూ మన బాడీని ఫిజికల్గా ఫిట్గా చేస్తూ, వీటితో పాటు మనం చేయవలసిన ఒక ముఖ్య అంశం ఏంటి అంటే ఖచ్చితంగా ప్రాణాయామము, బ్రీతింగ్ ఎక్సర్సైజెస్, కాస్తంగా కుదిరితే స్విమ్మింగ్ చేసేటువంటి వారికి లంగ్ ఎక్స్పాన్షన్ బాగా జరుగుతుందమ్మా. సో ఇవన్నీ కూడా 3 to 4 months ముందు జాగ్రత్తగా మనం ప్లాన్ చేసుకొని మన యొక్క కైలాస యాత్ర అనేటువంటిది ఏదైతే ఉందో ఆ యొక్క యాత్ర అనేటువంటి దాన్ని మనం జాగ్రత్తగా సంకల్పించుకున్నటువంటి యాత్రని మనం ఇంప్లిమెంట్ చేయడంలో అక్కడికి వెళ్ళిన తర్వాత హై ఆల్టిట్యూడ్లో ఇబ్బంది కలగకుండా ఉండేలాగా ప్లాన్ చేసుకోవడానికి 3 months ముందే కాస్త వాకింగ్ కూడా చేసేటప్పుడు, సహజంగా అందరూ వాక్ చేస్తున్నాం అనుకుంటారే కానీ వాక్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా క్లోజ్డ్ మౌత్తో వాక్ చేయడం మెయిన్ థింగ్ అమ్మ. మనం మాట్లాడుతూ మనం నోటి ద్వారా ఆక్సిజన్ తీసుకునేటువంటి సమయంలో లంగ్స్ ఎక్స్పాన్షన్ కావు. సో లంగ్ ఎక్స్పాన్షనే ఇక్కడ మెయిన్ థింగ్ కాబట్టి ఒక బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ లేనటువంటి వారు ఎవరైనా సరే కైలాస యాత్రకు చేయడానికి అర్హులు అని చెప్పచ్చు. వీటిలో మరీ ముఖ్యంగా మనం చూస్తే కొంతమందికి పేస్ మేకర్స్ ఉంటాయి సపోర్టింగ్ హార్ట్కి పంపింగ్ కోసం. సో పేస్ మేకర్సే కాకుండా స్టంట్స్ అయి ఉంటాయి, బైపాస్ అయి ఉంటుంది, ఇటువంటివి ఏ ఉన్నా సరే ఏవి లెక్కలు రావు. కానీ కేవలం బ్రీతింగ్ ప్రాబ్లం ఉన్నవారు మాత్రమే ఈ యాత్రకి అనర్హులు అని చెప్పచ్చు తల్లి.
ఓకే
జాగ్రత్త తీసుకొని మనం వెళ్ళాల్సి వస్తుందని చెప్పచ్చమ్మా.
సార్, కేవలం కైలాస మానస సరోవర యాత్ర కాకుండా Sri Gayathri tours and travels ఇంకా టూర్ విశిష్టతలు.
ఎస్ అమ్మా, యాక్చువల్గా కైలాష్ మానసరోవర్ యాత్ర అనేటువంటి యొక్క ఈ యాత్ర హై ఆల్టిట్యూడ్తో పాటు లైఫ్లో ఒకసారి చేసేటువంటి యాత్ర కాబట్టి కైలాష్ యాత్రలో ఏ జాగ్రత్తలు తీసుకుంటే వెళ్ళి వచ్చినటువంటి యొక్క యాత్రికులకి లైఫ్లో ఎస్ నేను ఆ హైయెస్ట్ అనుభూతిని పొందా నేను అనేటువంటిది మనం పొందడానికి ఏదైతే నెససరీ థింగ్స్ ఉన్నాయో వాటన్నిటినీ మనము ఫెసిలిటేట్ చేసేటువంటి ఒక ఉద్దేశంలో అన్ని యాత్రలు రాజులాంటి యాత్రలు అయితే ఒక్క కైలాస యాత్ర మాత్రమే రారాజు వంటి యాత్ర అమ్మ. సో రారాజు వంటి యాత్రకి వెళ్ళేటువంటి వారికి ఆయా ఏర్పాట్లలో ఇబ్బంది కలగకుండా ఉండాలనే ఉద్దేశంతో గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ అంటే కైలాస యాత్ర, కైలాస యాత్ర అంటే గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ అనేటువంటి ఒక ముద్రను వేసుకోవడం జరిగింది. So apart from this Kailash Manasarovar యాత్రతో పాటు ఇటు చార్ధామ్, అమర్నాథ్, శ్రీలంక, నేపాల్ ముక్తినాథ్, ఇటు వారణాసి, నవగ్రహ క్షేత్రాలు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అన్ని ఆధ్యాత్మిక ప్లేసెస్కి ఎవ్రీ మంత్ ఫిక్స్డ్ డిపార్చర్స్లో వెళ్తూ ఉంటారమ్మా. So Gayatri Tours and Travels is exclusively expertised in Kailash Manasarovar Yatra. వీటితో పాటు మిగతా అన్ని టూర్స్ని కూడా కనెక్టింగ్ టూర్స్ అనేది కూడా ఖచ్చితంగా ఆపరేట్ చేస్తూ ఉంటుందమ్మా.
సరే, ఎన్నో టూర్స్ అండ్ ట్రావెల్స్ సంస్థలు పుట్టుకొస్తున్నాయి, మనం కూడా చూస్తూనే ఉన్నాం. సో అంత పోటీని తట్టుకొని ఒక నమ్మకంగా శ్రీ గాయత్రినే ఎంచుకోవాలి అనుకునే వాళ్ళకి మీరేం చెప్తారు?
ఎస్ అమ్మా, యాక్చువల్గా కైలాష్ మానసరోవర్ యాత్ర విషయానికే వద్దాం. గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ని ఎందుకు ఎన్నుకోవాలి అంటే ఒక విషయానికి వచ్చినప్పుడు సహజంగా ఇవాళ రేపు మార్కెట్లో పరిస్థితి ఎలా ఉందంటే అమ్మా, ఒక కస్టమర్ యొక్క మెంటాలిటీ థాట్ ఎలా ఉంటుందంటే, ఫస్ట్ ఒక యాత్రకు సంకల్పించుకోవాలనే ఒక ఆలోచన ఉన్నప్పుడు ఆ ఆలోచనని ఆచరణలో పెట్టుకోవాలి అనేటువంటి ఒక ఇంటెన్షన్ని వారు ముందుగానే వారు ఆచరణలో పెట్టే కంటే ముందే ఫస్ట్ మార్కెట్లో చూస్ చేసుకున్నటువంటి ఒక ట్రావెల్ ఆపరేటర్స్ అందరినీ ఎంక్వైరీ చేసినప్పుడు ఒకటి రెండు రకాలుగా చూసుకోవాల్సి వస్తుంది. ఒకటి సర్వీస్, రెండోది బడ్జెట్. సర్వీస్ అండ్ బడ్జెట్ రెండు మనము బేరీ చేసినప్పుడు, రెండిట్లో మనం కంపేర్ చేసినప్పుడు కైలాష్ మానసరోవర్ యాత్ర లాంటి ఈ యాత్రలకి సహజంగా బడ్జెట్ అనేటువంటిది పక్కకు పెట్టి వారికి కావాల్సినటువంటి యొక్క సర్వీస్ ఉందా లేదా అన్నటువంటిదే మెయిన్గా చూస్తారమ్మా, నెంబర్ 1. అందులోనే బయట కైలాష్ మానసరోవర్ యాత్రలకి వేరే వేరే ఆపరేటర్స్ ఎవరైతే ఆపరేట్ చేస్తుంటారో వాటికి Gayatri Tours and Travels operate చేసేటువంటి యొక్క ఈ యొక్క యాత్రా ప్యాకేజెస్కి నక్కకు నాగలోకానికి ఉన్నంత డిఫరెన్సియేషన్ ఉంటుందని చెప్పొచ్చమ్మా. ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ టు హైదరాబాద్ ఏదో కాస్త ఒక XYZ అమౌంట్లో కైలాష్ యాత్ర అని చెప్పడం అనేటువంటి అమౌంట్ చెప్పగానే ఇక్కడ నుండి హైదరాబాద్ నుండి మళ్ళీ తిరిగి హైదరాబాద్ వచ్చే వరకు అన్నీ ఇంక్లూడ్ చేసి అందులో మనం ప్యాకేజ్ ఇస్తున్నామా లేదా ఎక్స్క్లూడ్ చేసి ఇస్తున్నామా అనేటువంటిది చూడడం ఒకటి. ఇక్కడికి వెళ్ళిన తర్వాత నేపాల్, నేపాల్ వెళ్ళిన తర్వాత చైనా, ఇలా అందరి ఏజెంట్స్ అందరు కూడా ఇక్కడ ఎక్స్ట్రా అక్కడ ఎక్స్ట్రా అని మళ్ళీ మన దగ్గర నుంచి ఒక 30-40 థౌసండ్ ఎక్స్ట్రాక్ట్ చేసి చివరికి ఆ ప్యాకేజ్ అమౌంట్ని ఎక్కడికో తీసుకెళ్ళడం. సో అలాంటివంటివి గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ ఇక్కడ జరగదు. మెయిన్ థింగ్ ఇదంతా హై ఆల్టిట్యూడ్ పాయింట్. తక్లాకోట్ అనేటువంటి ఒక ప్లేస్లో మనం కంపల్సరీగా వీరికి వెళ్ళేటప్పుడే కైలాస యాత్రకి 2 నైట్ హాల్స్ కంపల్సరీ ఇవ్వాలి.
ఆ 2 నైట్ హాల్స్ ఇవ్వడం అనేటువంటిది ఐటనర్లో ఎలా మెన్షన్ చేసి ఉంటారు? 2 నైట్ హాల్స్ at Taklakot అని ఇచ్చి ఉంటారు. ఆ 2 నైట్ హాల్స్ కైలాష్ వెళ్ళకముందు ఇస్తే మనకు ఉపయోగం, బాడీ అడ్జస్ట్ అవ్వడానికి. కైలాష్ యాత్రకు వెళ్ళే కంటే ముందు ఒక రోజు నైట్ హాల్ట్ ఇచ్చి రిటర్న్లో వచ్చేటప్పుడు ఇంకో రోజు నైట్ హాల్ట్ ఇవ్వడం వల్ల ఉపయోగం ఏంటి? అడ్జస్ట్మెంటే కానప్పుడు కైలాష్ యాత్రకు వెళ్ళేదే పరిక్రమ చేయాలని మెయిన్ ఉద్దేశంతో. ఇక్కడ అక్లమటైజేషన్ కాకపోతే మానసరోవరం వెళ్ళిన తర్వాత డౌన్ అయిపోతారు. యమద్వారం వెలిగిన తర్వాత ఓపిక లేక అది కూడా అతి కష్టం మీద 1 డే పరిక్రమ చేసి బ్యాక్ వస్తారు. మరి 3 డేస్ పరిక్రమ చేయాలన్నటువంటి యొక్క ఇంటెన్షన్ అంతా కూడా అట్లనే మిగిలిపోయి ఉంటుందమ్మా అది. సో అటువంటి లైఫ్ టైం అచీవ్మెంట్ లాంటి యాత్రని మళ్ళీ అంత ఖర్చు పెట్టుకొని పోయి మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి యాత్ర చేయాలని సంకల్పం ఉంటుంది, ఆలోచన ఉంటుంది, సాటిస్ఫాక్షన్ ఉండదు కైలాస యాత్రలో. మళ్ళీ ఇంకొకసారి ఇంకొకరితో కైలాస యాత్ర పోవాలంటే ఇంటెన్షన్ ఉంటుంది. అలా కాకుండా ఈ తక్లాకోట్ పాయింట్లో 2 నైట్ హాల్స్ వెళ్ళేటప్పుడే ఇచ్చి రిటర్న్లో వచ్చేటప్పుడు కూడా 1 నైట్ హాల్ట్ కంపల్సరీ మనం ఇవ్వగలిగితే వారి బాడీ అడ్జస్ట్ అవుతుంది పెద్దవాళ్ళకి కాబట్టి. అప్పుడైతేనే పరిక్రమ చేయగలరు. గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ మాత్రమే ఈ తక్లాకోట్ అనేటువంటి రీజియన్లో 3 నైట్ హాల్స్ ఇచ్చేటువంటి ఏకైక సంస్థ అమ్మ. త్రూ అవుట్ ఇండియాలో ఏ ట్రావెల్ ఆపరేటర్ అయినా సరే ఇది చేయట్లా. చేస్తే ఒక 15 నుంచి 20 వేలు ఎక్స్ట్రా అవుతుందేమో హోటల్ అకామిడేషన్స్కి, ప్లస్ వీసా ఛార్జెస్ కూడా మనకు 7 డేస్కి లెక్క వేస్తారు. ఒక 1 డే ఎక్స్ట్రా ఛార్జెస్ తీసుకొని మనం కస్టమర్ని గైడ్ చేస్తే వారు లైఫ్ టైం యాత్రని సక్సెస్ఫుల్గా చేయగలుగుతారు కదా. సో ఇది ఒకటి మిస్ అవుతుంది. పరిక్రమ చేసేటప్పుడు కూడా ఈ 3 డేస్ పరిక్రమ చేయడంలో మా స్టాఫ్ ఎక్కువగా ఉపయోగించాల్సి వస్తుంది. Food, oxygen cylinders, staff, Gamow bags, దీంతో పాటు రెస్క్యూ ఆపరేషన్స్. ఎందుకంటే పెద్దవాళ్ళు వెళ్తున్నారు కాబట్టి హై ఆల్టిట్యూడ్ ఎక్కడైనా ఇబ్బంది పడ్డా కూడా వారికి ఆక్సిజన్ సిలిండర్స్తో పాటు గమో బ్యాగ్స్తో పాటు వీళ్ళందరికీ హై ఆల్టిట్యూడ్ సిక్నెస్కి ఇబ్బంది అయ్యేటువంటి ఒక పరిస్థితులు లేకుండా వారందరికీ ఖచ్చితంగా మనము ఇవ్వవలసినటువంటి ఒక డయామాక్స్ అనేటువంటి ఒక టాబ్లెట్స్, అది కూడా ఎంత పర్సెంటేజ్ ఆఫ్ టాబ్లెట్స్ ఇవ్వాలి, సో వారి యొక్క బాడీ ఎంత రెసిస్ట్ అవుతుంది, ఇవన్నీ కూడా చూసుకున్న తర్వాతనే మనం వెళ్ళవలసి వస్తుంది. సో ఇవన్నిటినీ కేర్ తీసుకోకుండా జస్ట్ ఒక నేపాల్ ఏజెంట్కి అప్పచెప్పేసి, నేపాల్ వాడు తీసుకెళ్ళి చైనా వాడికి అప్పచెప్పేసి మనం ఏసీ రూమ్లో హైదరాబాద్లో కూర్చొని వ్యాపారం చేస్తాం అనుకుంటే కైలాష్ ఆపరేట్ చేయడం కష్టం అమ్మ. కాబట్టి ఈ కేర్ తీసుకొని త్రూఅవుట్ కైలాష్ ఎన్ని బ్యాచెస్ ఉన్నా సరే ఆల్మోస్ట్ అన్ని బ్యాచెస్లో గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్లో మనం ప్రత్యక్షంగా ట్రావెల్ చేసి ప్రతి ఎండ్ కస్టమర్ వరకు మనం సపోర్ట్ చేయగలిగి కైలాష్ యాత్ర ఎవరన్నా తీసుకెళ్ళగలుగుతారమ్మా. కానీ పరిక్రమ అనేటువంటి కైలాషగిరి పరిక్రమ ఏదైతే ఉందో ఆ పరిక్రమ ఎవరైతే 3 డేస్ పరిక్రమని ఎక్కువ శాతం 100 మంది ఒక బ్యాచ్లో వెళ్తే ఎంతమంది పరిక్రమ చేయించగలుగుతున్నాము అన్నటువంటిదే మన యొక్క టార్గెట్. ఆ టార్గెట్ రీచ్ అయినప్పుడు కైలాస యాత్ర పరిక్రమ చేయించగలిగినప్పుడు మనం ఒక కస్టమర్ యొక్క ఫీడ్బ్యాక్ అనుభూతి వింటున్నప్పుడు ఎస్ ఇది కదా నేను లైఫ్ టైంలో పొందాలనుకుంటున్న ఆనందము అనేటువంటిది ఎక్స్ప్రెస్ చేసినప్పుడు దాని యొక్క హైట్స్, దాని యొక్క అనుభూతి, దాని యొక్క ఆనందం లెవెల్స్ చాలా వేరే ఉంటాయమ్మా. కాబట్టి ఆ యొక్క కస్టమర్ ఫీడ్బ్యాక్ కైలాస యాత్రకు వెళ్ళి వచ్చిన తర్వాత ఎస్ నేను చాలా సేఫర్ హ్యాండ్స్లో కైలాష్కి వెళ్ళా, చాలా నీట్గా ఆర్గనైజ్ చేసినటువంటి వాటితో కైలాష్కి వెళ్ళినటువంటి ఒక హ్యాపీనెస్ని, వారు ఇచ్చేటువంటి గూగుల్ రివ్యూస్ని, వారు ఇచ్చేటువంటి బ్లెస్సింగ్స్ని చూసినప్పుడు ఎస్ ఇది కదా మన రెస్పాన్సిబిలిటీ అనిపిస్తుందమ్మా. సో చాలా వరకు కైలాష్ మానసరోవర్ యాత్ర అనేటువంటిది ఇది కేవలం వ్యాపారమే కాదు, దాంట్లో ఉన్నటువంటి యొక్క ఎసెన్స్, ఆ పెద్దవారి యొక్క బ్లెస్సింగ్స్ తోడైతే ఉన్నటువంటి యొక్క హ్యాపీనెస్ చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఇందులో తీసుకోవాల్సిన జాగ్రత్తలు యాజ్ ఏ ఏజెంట్ మనం తీసుకోకపోతే ఆ చిన్న చిన్న పొరపాట్ల వల్ల ఖచ్చితంగా కైలాష్లో ఎసెన్స్ అనేటువంటిది మిస్ అవుతూ వస్తారమ్మ. చివరికి వచ్చిన తర్వాత మనం కైలాష్ చాలా ఫ్రూట్ఫుల్గా చేయించగలిగితే లైఫ్ టైం వాళ్ళకి గుర్తుండిపోతాం వారి బ్లెస్సింగ్స్తో పాటు. మనం అక్కడక్కడ కాస్త మిస్టేక్స్ చేసిన తర్వాత కూడా అయ్యో నా లైఫ్ టైం అచీవ్మెంట్ని పలాని వాడి వల్ల వెళ్ళా నేను అక్కడ సాటిస్ఫాక్షన్ పొందలేదన్నప్పుడు ఆ నెగిటివ్ ఇంపాక్ట్ మనం కూడా తీసుకోవాల్సి వస్తుందమ్మా ఖచ్చితంగా.
నిజమే సార్. సార్, అదేవిధంగా ఈ టూర్స్ అండ్ ట్రావెల్స్ చాలా ఆఫర్లు పెడుతూ ఉంటారు. సో ప్రత్యేకంగా కొన్ని ఫెస్టివల్ సీజన్స్ అప్పుడు, సమ్మర్ హాలిడేస్ పిల్లలకి సంబంధించి ఫ్యామిలీ ట్రిప్లని అలాగా. సో మన శ్రీ గాయత్రిలో ఏమన్నా ఆఫర్స్ నడుస్తున్నాయా?
ఎస్ అమ్మ, యాక్చువల్గా కైలాష్ మానసరోవర్ యాత్ర అనేటువంటి లైఫ్ టైం అచీవ్మెంట్ లాంటి యాత్రకి మనము ఈ 2026 అనేటువంటిది చాలా విశేషం కాబట్టి మనము ఈ కైలాష్ యాత్రకి ఈ రాబోయేటువంటి శివరాత్రి అంటే ఇవాళ 12th of February, 13th, 14th, 15th, ఇంకా 3 డేస్లో మనకు శివరాత్రి రాబోతుంది. ఈ శివరాత్రి వరకు ఎవరన్నా సరే కైలాష్ యాత్రకి బుక్ చేసుకున్నటువంటి కస్టమర్స్ ఎవరన్నా ఉంటే నామినల్ పర్మిట్ ఛార్జెస్ ఉంటాయి, అది వరకు మాత్రం కట్టి బుక్ చేసుకున్న కస్టమర్స్కి శివరాత్రి రోజు Gayatri tours and travels YouTube ఛానల్లో వారికి లైవ్ ద్వారా మనం ఒక ప్రజెంట్ చేసి ఆల్రెడీ బుక్ చేసుకున్న కస్టమర్స్లో నియర్ అండ్ డియర్ వారు ఎవరైతే ఉంటారో, అంటే ఈ యాత్రకి ఇటు స్టేట్స్ నుంచి మొదలు పెడితే మన పొరుగు రాష్ట్రాలైన అన్నింటినీ మొదలు పెడితే చాలామంది బుక్ చేసుకునే ఉంటారు. వాటిలో అనుకూలంగా ఉన్నవారు మన ఆఫీస్కి మియాపూర్ మెట్రో స్టేషన్ పక్కలో మన ఆఫీస్ అమ్మ, ఆ ఆఫీస్లో దగ్గర ఉన్నటువంటి వారందరూ ఇన్వైట్ చేస్తాం మనం. వారి ద్వారానే మనం లక్కీ డ్రా తీయిస్తాం ఒకసారి. సో ఎవరైనా సరే శివరాత్రి వరకు బుక్ చేసుకున్నటువంటి కస్టమర్ అందరివి లక్కీ డ్రాలో ఎవరి నేమ్ వస్తే వారికి ఫ్రీ ఆఫ్ కాస్ట్లో కైలాష్లో మనం ట్రావెల్ చేయిస్తున్నాం. ఆల్మోస్ట్ ఒక కైలాష్ యాత్ర హెలికాప్టర్ రూట్లో వెళ్ళడానికి మనకు ఒక 3.5 lakhs పైన అయ్యేటువంటి యాత్ర. ఎందుకంటే 3 దేశాలు, హెలికాప్టర్స్, ఫ్లైట్స్, పర్మిట్లు, వీసాలు ఇన్నిటితో కూడుకున్నటువంటిది కాబట్టి సో ఇవన్నీ కూడా మనము వారి కస్టమర్ ఎంకరేజ్మెంట్ కోసం ఇవి చేస్తూ వచ్చాం. అండ్ 2025లో ట్రావెల్ చేసినటువంటి కస్టమర్స్ కూడా ఈ 2026 చాలా విశేషము అనే ఉద్దేశంతో, అంటే మరీ ముఖ్యంగా 2025లో అత్యధిక సంఖ్యలో గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్లో కైలాష్ యాత్రను చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేశారు.
ఓకే.
సో మనం ఆ యొక్క స్థానంలో ఫస్ట్ ప్లేస్లో ఉన్నాం లాస్ట్ ఇయర్.
ఓకే.
సో దాని యొక్క కృతజ్ఞతా భావంతో మళ్ళీ ఏదో ఒక కస్టమర్ కనీసం ఈ 2026లో కూడా మళ్ళీ కైలాష్ చేయాలని చాలామంది ఫోన్స్ చేస్తూ ఉంటారు, కానీ అంత పెద్ద ఖర్చు పెట్టుకోలేమని ఆలోచన ఉంటారు. సో అటువంటి 2025 ఉన్నటువంటి ట్రావెల్ చేసిన కస్టమర్స్కి కూడా లాస్ట్ శివరాత్రి రోజు, I mean last Sankranti రోజు, సారీ, సంక్రాంతి రోజు మనం ఒక లక్కీ డ్రా ఏర్పాటు చేసి ఒక కస్టమర్కి ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మనం మళ్ళీ 2026 కైలాష్కి ఇచ్చాం మనం.
ఓకే. Okay.
So Shivaratri వరకు మనం బుక్ చేసుకున్న ప్రతి కస్టమర్ ఒక లక్కీ విన్నర్ ఎవరైనా సరే ఆ ఈశ్వరుడు పిలిపించుకుంటున్న వారికి చివరికి ఫ్రీ ఆఫ్ కాస్ట్లో కూడా కైలాస యాత్ర చేసేటువంటి ఒక ఆప్షన్ ఉందమ్మా.
Okay. Thank you so much sir. Kailasa యాత్ర గురించి చాలా చక్కగా వివరించి చెప్పినందుకు ధన్యవాదాలండి.
నమస్తే అమ్మా.
ఇది వాళ్ళ Happy Journey. నమస్తే.